గూడా మాజీ చైర్మన్, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ జన్మదిన వేడుకలు సామాజిక సేవా కార్యక్రమాలే లక్ష్యంగా సాగాయి. గన్ని కుటుంబ సభ్యులు, కూటమి నాయకులు, తెలుగుదేశం నాయకులు, ప్రముఖులు హాజరై ఆయనకు జన్మదిన శుభాకాంక్షలను తెలియజేశారు. శ్రీరామ్ నగర్లోని గన్ని కృష్ణ నివాసం వద్ద భారీ జనసందోహం మధ్య సర్వమత ప్రార్థనలతో వేడుకలు మొదలయ్యాయి. పండితులు, పాస్టర్లు, ఇమాముల సమక్షంలో సర్వమత ప్రార్థన చేసి గన్ని కృష్ణకు సంపూర్ణ ఆరోగ్యం, ఉన్నత పదవులు రావాలని ప్రార్థనలు చేశారు. Rural M L A Gorantla Buchaiah Chowdary, city M L A Adireddy Srinivas, మాజీ M L C Adireddy Apparao, Settibalija corporation chairman Kudupudi Satyababu, Janasena city incharge Atti Satyanarayana, నగర అధ్యక్షుడు why Srinivas, party రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, టీడీపీ నగర అధ్యక్షుడు మజ్జి రాంబాబు, గన్ని కృష్ణ అల్లుడు అన్నె రామకృష్ణ, కుమార్తె అన్నె స్మిత సమక్షంలో కేక్ కట్ చేశారు. అనంతరం పేద మహిళలకు భారీగా చీరలు పంపిణీ చేశారు. వినికిడి లోపంతో బాధపడుతున్న ఇద్దరికి వినికిడి యంత్రాలను, ఏపీ స్టేట్ పెన్షనర్స్ అసోసియేషన్ భవన నిర్మాణానికి గన్ని కృష్ణ ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని చెక్ రూపంలో అసోసియేషన్ ప్రతినిధులకు అందజేశారు. ఇద్దరు విభిన్న ప్రతిభావంతులకు వీల్ చైర్లను ఎమ్మెల్యేల చేతుల మీదుగా అందజేశారు.
వారికి ఆనందంగా చెప్పండి. అక్కడ ఆపు. ఆనందరావు ప్లీజ్.
సమావేశం ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. వాసు చెప్పినట్టు నిజంగా నాకు ఇష్టం లేదు ఈ కార్యక్రమం ఇది కూడా. బహుశా మీరు అందరికీ నా నేను తెలిసిన వాళ్ళందరికీ తెలిసి ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇప్పుడు పుట్టినరోజుకి హడావుడి చేయడం ఎప్పుడు లేదు. ఇప్పుడు పొద్దున్న బయలుదేరగానే ఎక్కడికక్కడ ఈ సేవా కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు చేసుకుంటూ అక్కడికి వెళ్తాం, తిరగడమే తప్పితే నన్ను కలిసిన వాళ్ళు కూడా సేవా కార్యక్రమం దగ్గరే కలుస్తారు. అలాంటిది ఈవేళ కొత్త రూట్ మార్చేసి మధ్యాహ్నం ఒంటి గంట వరకు మీరు మా చెప్పు చేతుల్లో ఉండండి, మీరు ఏం మాట్లాడొద్దని చెప్పేసి శిలాశాసనం కింద వెంకటరాజుని మొజీబో చేశారు ఇక్కడ. ఇంక నేను నన్ను కట్టిపాడేశారు ఇక్కడ సేవా కార్యక్రమాలు. ఇప్పుడు ఈవేళ ప్రతి అన్నద అన్న క్యాంటీన్ అన్ని అన్ని అన్న క్యాంటీన్లలో కూడా భోజనాలు ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడ వాళ్ళే చేస్తున్నారు, నేను నేను ఎక్కడికి వెళ్ళట్లేదు. అదేవిధంగా ఆలయాల్లో కూడా అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు.
సేవ రాజకీయ రంగంలో ఎలాగో సేవా రంగంలో కూడా అంతే ముందుకు వచ్చిన వ్యక్తి కృష్ణ గారు. స్పందన ద్వారా అనేక సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్న వ్యక్తి. ఇవాళ కంబాల చెరువు నాంది పలికిన వ్యక్తి, పునరుద్ధరణకు నాంది పలికిన వ్యక్తి. దాని పర్యవసానంగానే ఇవాళ బ్రహ్మాండంగా దాన్ని పునరుద్ధరణ చేసుకోగలిగాం. అలాంటి వ్యక్తి సమాజ సేవలో ఉండటం, ఇవాళ రాజకీయంగా రకరకాల ఒత్తిళ్లు ఎత్తుగడలు ఉంటాయి. దానికి అతీతంగా నిర్మోహమాటంగా మాట్లాడటం, నిజాయితీగా చెప్పడం, ఉన్నదన్నట్టుగా మాట్లాడే లక్షణం ఆయన సహజ లక్షణం. అలాంటి వ్యక్తి యొక్క జన్మదినాన్ని మనం ఘనంగా చేసుకోవడమే కాదు, ఇవాళ అనేక బహుమతులు కూడా ఇస్తూ ఉన్నారు పేదవారికి సంక్షేమానికి. ఆ కార్యక్రమం ఆయనకు ప్రీతిపాత్రమని దాన్ని చేస్తున్నందుకు అభినందనలు ఇస్తూ.
సీనియారిటీ కలిగిన వ్యక్తిగా రాజకీయంగానే కాకుండా సామాజికంగా కూడా ఒక బాధ్యతతో ఉంటూ యువ నాయకులు నాలాంటి వాళ్ళని ఎంతో మందికి తగిన సూచనలు ఇస్తూ స్ఫూర్తి ప్రదాయక ప్రదాతగా నిలబడిన గన్ని కృష్ణ గారికి ఈనాడు పుట్టినరోజు వేడుకలు ఏదైతే నిర్వహిస్తా ఉన్నారో ఆ నిర్వహిస్తున్న వారందరికీ కూడా ముందుగా అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే ఆయనకి ఇలాంటి ఏవి నచ్చవు, ఆ కేక్ కట్టింగే నచ్చదు. కానీ అందరి కోసం నచ్చకపోయినా నవ్వుతున్న మా అంకుల్కి మీ అందరి తరపున అభినందనలు తెలియజేస్తా ఉన్నా.